నల్గొండ జిల్లా నాంపల్లి మండల కేంద్రంలో veeranari chakali ilamma జయంతి వేడుకలు నిర్వహించారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంజలి ఘటించారు. veeranari chakali ilamma నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు. బలహీన వర్గాల కులంలో పుట్టి ఆమె చూపించిన తెగువ గొప్పదన్నారు. నాంపల్లి మండల కేంద్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేయడానికి నిధులు తీసుకొస్తామని చెప్పారు. కొన్ని సాంకేతిక సమస్యల వల్ల రుణమాఫీ ఇంకొందరికి కాలేదన్న ఆయన త్వరలోనే రుణమాఫీ పూర్తి చేయిస్తామన్నారు.
బడుగు బలహీన వర్గాల జాతి సంబంధించిన వ్యక్తి అయ్యుండి కూడా అప్పటి కాలంలో నిజాం నిరంకుశ పాలన వ్యతిరేకంగా, రజార్ల రజాకారులకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా పేదల తరపున పోరాటం చేసిన వ్యక్తి యొక్క విగ్రహ ఆవిష్కరణ అంటే మామూలు విషయం కాదు. ఎందుకంటే అటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా ఈరోజు నేను అదృష్టంగా భావిస్తున్నా. బాలయ్య గారు సొంతంగా ఇటువంటి కార్యక్రమం చేసిందంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మన కోసం, ఈ గడ్డ కోసం, పేదల కోసం పోరాటం చేసిన ప్రతి వ్యక్తిని మనం గుర్తుంచుకొని పోరాటం చేసిన వ్యక్తి chakali ilamma. ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా ఎక్కడ పోయినా ప్రభుత్వం అధికారంగా మన ఈరోజు జయంతి కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఆమెని స్ఫూర్తిగా తీసుకోవాలి మనం మునుగోడులో ఉన్న మహిళలు.